టాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ మెంచెల్లో ప్లాట్లు కొన్నవాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి కేకే గారికి రెండే తెలుసు చంపడం నరకడం తప్పులు తెగ నరగడం చెడును చంపేయడం ఆయన పెద్ద గూండా పెద్ద రౌడీ పెద్ద లుచ్చ పెద్ద లఫంగి ఇది కొందరి మాట ఆయన మానవతావాది మహోన్నతమైన మనిషి ఇది అందరి మాట కనుక సోదరులారా కేకే అంటే ఎవరు అంతటి వాడు ఒక చెంప మీద కొడితే రెండో చంప చూపిస్తాడు ఒక కన్ను పీకితే రెండో కన్ను అన్నే పీకేసుకుంటాడు గ్యారంటీనా ఎవడ్రా ఎవడ్రా కూత కూసు మీకు గ్యారంటీ కావాలంటే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే టెస్ట్ చేసుకోవచ్చు ధైర్యం ఉంటే కమాన్ స్టేజీ మీదకి రండి చెప్ప మీద దెబ్బ కొట్టండి టెస్ట్ చేసుకోండి కమాన్ ఇదే నా ఓపెన్ ఛాలెంజ్ నిన్ను మగాడు ఎవడన్నా ఊరికే బిల్డప్ ఇచ్చా అంతే లేరా లేరా దమ్మున్న వాడేవడో లేడా చేసుకోవడానికి నేను రెడీ నువ్వు డ్రెడీయా నేను అనవసరంగా రచ్చిపోయి వీడిని రెత్త కొట్టేనే ఇప్పుడు మన యువనైతే కేకే గారు రెండో చెప్పు చూపిస్తారు అమ్మా కేకే ఆఫ్టర్ ఆల్ నాలుగు చంపదెబ్బలకే తట్టుకోలేకపోయావు చెప్పాను కదా నాతో పెట్టుకుంటే తట్టుకోలేవని తప్పు చేసావురా చాలా పెద్ద తప్పు చేసావు నీలా దొంగ నేను కొట్టాను రా ఇక్కడ నుంచి నేను కొట్టే దెబ్బలు ఇక్కడ కాదురా ఇక్కడ తగులుతాయి లెక్క పెట్టుకోరా అంజలిని అరగంటలో నీ ఇంట్లో నుంచి ఎత్తుకెళ్తా నువ్వు మగాడివే అయితే నీలో మగతనం ఉంటే ఓ మన యూజ నాయకుడు కేకే గారు మన యూజ నాయకుడు కేకే గారు నా సంగతి తెలుసు కదా చంపేస్తా తను చెయ్యొదలరా చెయ్యొదురు అది నా కోడలు నా కొడుక్కి కాబోయే పెళ్ళం చెయ్యొదురు ఏంటి చూపెంట్రా నన్ను కొడతావా కొట్రా కొట్టు చంప నిన్ను కొట్టడానికి అశోక్ ఎందుకే ముందు నిన్ను చంపాలి నీ కొడుకు నల్లా తయారు చేసినందుకో నువ్వు అసలు చలి గంటలో తీసుకెళ్తానన్నావుగా తీసుకెళ్ళవు ఎలా తీసుకెళ్తావో చూస్తాను తల మీద నుంచి గన్నుద్ది లేకపోతే నీ తమ్ముడు తల పెళ్లిపోద్ది

నన్ను పట్టుకుని పండుగ డ్రెస్ వేసినప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోయానన్నా అన్నా నా ప్రాణం కోసం వదిన్న త్యాగం చేశావా అన్నా ఏమనుకున్నావు నీ గురించి పెద్ద జాగ్రత్త అనుకున్నావా నీ లేకుండా ఎలా బతుకుతావే కొట్టి ఇదే విషయం నాకు అప్పుడే చెప్పండి కర్తాకొచ్చేదా ముందే చెప్పండి నీకు ఒక్కసారి నీ చేపట్టుకుంటే చచ్చ వరకు వదిలిపెట్టినని ఫ్యామిలీ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఇల్లే కాదు ఎక్కడున్నా వాడిని వదలదు గల్లీ గల్లీ వెతకండి మొసలు ఆఫీస్కి వెళ్ళండి కాలేజ్కి వెళ్ళండి అన్నా ఎవరు అడిగినా వాడి గురించి తెలియదంటురా హలో చెప్పరా చిన్న ఆ పండగాడు వాడి మనుషులు షెడ్ దగ్గరికి వచ్చి నీ గురించి అందరినీ అడుగుతున్నారన్నా నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావరా నేను రాజేష్ ఇంటి దగ్గర ఉన్నాను అర్జెంట్కి వచ్చాయి హలో హలో ఎక్కడ రావాడు సెల్లివో చంపేస్తాను అశోక్ గారు ఎక్కడరా చెప్పు మాట్లాడకుండా కూర్చున్నావాట్రా ఏం కావాలిందా నీకు డబ్బులు కావాలా బావర్చి బిర్యానీ తింటావా రామోజీ ఫిలిం సిటీ చూపిస్తాను చెప్పు నానా ఇక్కడ అంటే ఇష్టం అంట కదా సచిన్ బట్ దుప్పుకొచ్చిస్తారా చెప్పురా నానా చెప్పు చెప్పు చెప్పకపోతే చంపుతావా చంపు ఎలా చంపుతూ రాజన్ను చంపే అలా పొడిచి పొడిచి చంపుతావా ఇప్పుడే నా పీకి నొక్కావే అలా నొక్కి చంపుతావా తుపాకితో కలిసి చంపుతావా ఒక్కో రాజా అన్నని చప్పినందుకే అశోకును మిమ్మల్ని పిచ్చి కుక్కల్ని పరిగడ్చినట్టు పరిగట్టిస్తున్నాడు నన్ను చంపితే ఊరుకుంటాడా మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నడుక్కున్నాడు హాయ్ నిన్ను చంపకుండా వదలేడు రా అన్నా Doeg! తప్పు చేశాను రా తప్పు చేశాను ఆ రోజు నువ్వు వాడిని చంపేస్తానన్నప్పుడు నీ పొలిటికల్ కెరియర్ కోసం ఆ అమ్మాయి కోసం వద్దన్నానురా వద్దురా మనకి పాలిటిక్స్ వద్దు ఆ అమ్మాయి వద్దు వాడి ప్రాణం కావాలి ఏమైనా సరే వాడు బతకూడదు వాడి చావు నేను చూడాలి రే నీలో నేను పాతకెకేను చూడాలిరా చూడాలి వైజాగ్ నుంచి సత్య ఫోన్ అన్నా వాళ్ళ ఫ్యామిలీ అక్కడే ఉందంట మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే అడ్రస్ కూడా దొరికింది రేపు వాడి చెల్లెలు పెళ్లి ఖచ్చితంగా అశోక్ పెళ్లికి వస్తాడు ఇది తండ్రి కొడుకుల డ్రామారా

నీకు ఆ రోజే చెప్పాను వాడి ఢిల్లీ నుంచి తిరిగి రాకూడదని వాడిని హైదరాబాద్కి కి రప్పించి ట్రాన్స్ఫర్ చేయించుకొని నువ్వు ఇక్కడికొచ్చి వచ్చి దాక్కుంటే నాకు దొరకమనుకున్నావరా అసలేం జరిగింది వాడు వాడు నా తమ్ముడిని నరికేశాడు నాకేం తక్కకుండా చేశాడు తక్కకుండా చేశాడు నాకేమొద్దు నాకు నాకు వాడు ప్రాణం ప్రాణ కావాలి వద్దు ఏం చేయొద్దు ముహూర్తం ఎన్నింటికి పన్నెండింటికి పన్నెండింటికి అది నీ కూతురు పెళ్లి ముహూర్తం కాదు వాడి చావు ముహూర్తం వాడిని తీసుకొచ్చి నీ చేతులతో నాకు అప్పగించి నీ కూతురు ఇక్కడే ఉంటా కొడుకు కావాలో కూతురు కావాలో డిసైడ్ చేసా సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల నీ కొడుకు నా దగ్గరికి తీసుకురాలేదో నీ కూతుర్ని చంపరు గొడవలే కాలేజీకి వెళ్ళినప్పుడు గొడవలే నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తాం ముందు వాడు మారాలి వాడు నా తప్పుడు నరికేశాడు కొడుకు కావాలో కూతురు కావాలో డిసైడ్ చేస్తాం సూపర్ నీ తండ్రి మాట విని చావడానికి వచ్చావరా నువ్వు బతకడం నీ బాబుకి ఇష్టం ముసలోడా నువ్వు నా మాట విని చెప్పిన పని చెప్పినట్టు చేశావు కూతురు కోసం కొడుకును బలిస్తున్నావు చరిత్ర చెప్పుకుంటుంది బాబు దాన్ని దాన్ని వదిలేదు నా కూతురు నా కోసం వీటిని కాళ్ళ మీద పడేయడానికి తెచ్చాననుకున్నావా కూతురు కన్న ముందు ఒక మగాడిని కన్నాడు వీడు మగాడు నా కొడుకు వాడు చెల్లిని ఎలా తెచ్చుకోవాలో వాడికి తెలుసు నువ్వేంద్రా వాడి చెల్లిని వదిలేది యా ఇప్పుడే ఇక్కడ వాడిని నేను వదిలేసి వెళ్తున్నా అడ్డంగా నరుకైన అతను చెల్లిని తెచ్చుకుంటాడు ఏంట్రా ఆ చూపులు గల్లీ గల్లీలో మామూలు వసూలు చేసి ప్రతికే పెతప్పి నీకు నేను భయపడాలా తప్పు చేశా ఇంతకు ముందు భయపడి తప్పు చేశా నన్ను క్షమించరా నేను తప్పు చేశాను ప్రతిసారి నువ్వు గొడవలు నువ్వు చెడిపోతున్నావని నీ మీద చిరాకు పడ్డాను కానీ ఎందుకు వెళ్తున్నావు ఒక్కసారి కూడా ఆలోచించలేదు కానీ ఇప్పుడు అర్థమైందిరా నా కళ్ళ ముందే నా కూతుర్ని అసభ్యంగా ఈడ్చికెళ్తుంటే ముసలోడైన నాకే రక్తం మరి చంపేయాలనిపించింది వయస్సులో ఉన్న నీకెలా ఉంటుందో ఇప్పుడు అర్థమైందిరా నీ ఆవేశంలో తప్పలేదురా రాజాని వీళ్ళు చంపిన రోజే నేను మారాల్సింది కానీ భయపడ్డాట్రా పినికితనంతో కూడుకున్న భయం నిజాయితీతో కూడుకున్న ఆవేశం నువ్వు తప్పు కాదు ముహూర్తానికి ఇంకా అరగంటే టైం ఉంది నువ్వు వస్తున్నావు నీ చెల్లిని తీసుకొస్తున్నావు నీ చేతులతోనే దాన్ని పెళ్లి చేయిస్తున్నావు పాతికేళ్లుగా వాడిలో ఉన్న ఆవేశాన్ని ఆపడం రక్తం పంచిన నా వల్ల కాలేదు అవుతుందేమో ట్రై వల్లేదు వాడి కూతుర్ని నేను టచ్ చేశానని రెచ్చిపోయి మీ ఇద్దరిని వదిలేసి వెళ్ళిపోయాను నీ బాబుకి నీ మీదున్న నమ్మకానికి ఆఫ్ హ్యాట్స్ ఆఫ్ ఇక్కడున్న అందరూ నీ చెల్లెల్ని టచ్ చేస్తారు నువ్వెలా తీసుకెళ్తావో నేను ఒక క్షణం ఆగండి చిన్నప్పటి నుంచి గొడవలు పెట్టుకుందాం ఉంటే నాకున్న ఒకే ఒక అడ్డు మా నాన్న ఆయన కొట్టొద్దు కొట్టొద్దు అన్నప్పుడే ఎంతో మందిని కొట్టాను ఇక ఆయన కొట్టు అన్నాడు అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా ఇప్పుడు చెయ్యేన్రా